అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఎం నాగలక్ష్మి గారు రచించిన కర్మయోగి అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. రేవతి, ఏంటోయ్ ఇవాళ అన్నం పెట్టే ఆలోచన లేదా? కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయి. సూర్యవంశీ చేతిలో పేపర్ మడుస్తూ గట్టిగా అరిచాడు. ఈరోజు మామయ్య గారెందుకో ఇంకా ఇంటికి రాలేదు. ఆయన రాగానే వడ్డిద్దామని చూస్తున్నాను. పోనీ మీకు పెట్టేయమంటారా? రేవతి లోపల నుంచి వస్తూ అడిగింది. అవును, నాన్న ఇంకా రాలేదేమిటి? పేపర్ చూస్తా సంగతే మర్చిపోయాను. టైం 9 దాటిందే, సూర్య కంగారుగా అన్నాడు. ఇంత లేటుగా ఎప్పుడూ రాలేదు, ఎక్కడికి వెళ్లారో ఏంటో రేవతి అంటూ ఉండంగానే గేటు తీసిన చప్పుడు వినిపించింది. అదిగో మామయ్య గారు వచ్చేశారు, ఇంకొడ్డిచ్చేస్తాను. రేవతి లోపలికి వెళ్లబోతూ వస్తున్న మామగారిని చూసి ఒక్క క్షణం ఆగిపోయింది. ఆయన ఒక్కరే రావటం లేదు. ఆయన వెనుక ఓ నడి వయసు స్త్రీ చిన్న సంచితో లోపలికొస్తోంది. ఎవరో ఈవిడ, తనకు తెలిసిందాన్లా లేదే రేవతి మనసులో అనుకుంది. సూర్య, ఈవిడ మన ఊరావిడే, అదే రామచంద్రాపురం ఆవిడే. అనాథాశ్రమానికి వెళితే అక్కడ కనిపించింది. ఒకప్పుడు బాగా బతికిన కుటుంబంలోంచి వచ్చింది. ఏదో తలరాత బాగాలేక ఈరోజు చితికిపోయి అనాథాశ్రమంలో పిల్లలకి వండి పెడుతూ జీవితం గడుపుతోంది. కాస్త రేవతికి చేదోడు వాదోడుగా ఉంటుంది. అవుట్ హౌస్ గది ఎలాగూ ఖాళీగా ఉంది, అక్కడ పడి ఉంటుంది అని తీసుకొచ్చాను. ఈవిడి పేరు జయమ్మ, సీతారామయ్య గారు సూర్యతో అన్నారు. సూర్యకెప్పుడు తండ్రిని ఎందుకు ఏమిటి అని ప్రశ్నించే అవసరం ఇంతవరకు రాలేదు. ఆయన నిర్ణయం తీసుకున్నారు అంటే అన్ని విధాలా ఆలోచించే తీసుకుని ఉంటారు అన్న దృఢ అభిప్రాయం కూడా ఉంది. ఇది మామగారు కట్టించిన ఇల్లే, ఆయనకి ఎదురు చెప్పే ప్రసక్తే లేదు. అదీకాక నిజానికి తమ పని మనుషులతో పడలేక ఇద్దరు చిన్నపిల్లలతోనే చాలా హైరాణ పడుతోంది. పోనీ మనిషి సాయం ఉంటే బానే ఉంటుంది లోలోపల అనుకుంది రేవతి. జయమ్మ ఇంట్లో ఇట్టే కలిసిపోయింది. ఇంచుమించు అన్ని పనులు తనే నెత్తిన వేసుకుని చేసేస్తోంది. అయితే రోజులు గడుస్తున్న కొద్దీ రేవతికి జయమ్మ ఉనికి కాస్త ఇబ్బందికరంగా అనిపించసాగింది. పనిభారం బాగా తగ్గింది. ఎప్పుడైనా పని మనిషి రాకపోయినా జయమ్మ కుడి ఎడమ చూడకుండా ఇల్లు తుడిచి అలికి బట్టలు ఉతికేస్తుంది. ఓ రకంగా ఇంట్లో మనిషిలా కలిసిపోయింది. మధ్యాహ్నం వంటయ్యాక తన గదికి వెళ్ళిపోతుంది. మళ్లీ రాత్రి వెళ్లి పడుకుంటుంది. రెండు పూటలా వంట, టిఫిన్లు, మధ్య మధ్య ఏ జంతికలో కారపూస దూసిపోస్తుంది. వంట కూడా చాలా రుచిగా చేస్తుంది. పిల్లల్ని ఎంతో ముద్దు చేస్తుంది. అన్ని విధాల సౌకర్యంగా ఉన్నా మామగారు ఆవిడ పట్ల కాస్త ఎక్కువ శ్రద్ధ చూపిస్తున్నారు అన్న అభిప్రాయం ఏర్పడిపోయింది. మింగా కక్కలేని పరిస్థితి. సూర్యవంశీతో అప్పుడప్పుడు ఈ విషయం ప్రస్తావించక తప్పడం లేదు. ఇది ఇద్దరు ఆడవాళ్ల మధ్య ఉండే సహజమైన అసూయాన్ని సూర్యవంశీ పెద్దగా పట్టించుకోలేదు.
ఇద్దరూ ఒక్క ఊరి వాళ్ళు, చిన్నప్పుడు బాగా తెలిసిన వాళ్ళు. కాస్త చనువుగా పాత విషయాలు లోకాభిరామాయణం మాట్లాడుకుంటే తప్పేంటి? రేవతిని అసభ్యంగా అసహ్యంగా ఆలోచించవద్దని చీవాట్లు వేశాడు సూర్యవంశీ. రేవతికి మామగారంటే చాలా గౌరవం. ఆయనెప్పుడూ రేవతిని చిన్న మాట కూడా అనలేదు. రేవతికి అన్ని విధాలా సహకరిస్తూ సర్దుకుపోతూ వచ్చాడు. కాని రేవతికి ఈ మధ్య ఆయన వరస నచ్చటం మానేసింది. ఏదో ఎవరూ లేక పడి ఉంది అని ఆశ్రమం ఇచ్చారు జాలిపడి. బావుంది, కాని మరీ అంత సన్నిహితంగా మెలగాలా? జయమ్మ కూడా ఇంట్లో కాస్త ఎక్కువ స్వతంత్రంగా ఉంటోందా అని కూడా అనిపిస్తోంది. పిల్లల మొదట్లో ఆవిడ్ని వంటమామ అంటుంటే మామయ్య గారు మందలించి మామగారు అని పిలవడం నేర్పించడం ఆ సమయంలో తప్పుగా అనిపించకపోయినా ఇప్పుడు నచ్చటం లేదు రేవతికి. రవి రవళి స్కూల్కి వెళ్లేటప్పుడు టాటా చెప్తారు తాతగారికి. మామగారికి కూడా చెప్పండి అని సీతారామయ్య గారు పిల్లలతో ఆవిడికి టాటా చెప్పించడం, ఆవిడ పిల్లలు స్కూల్కి వెళ్లే టైంలో బయటికి రావటం రేవతికి చిరాకు అనిపిస్తోంది. సీతారామయ్య గారు ఆవిడ ఆరోగ్యం గురించి ఆదుర్దా పడటం, ఆరా తీయటం, మందులు తెచ్చివ్వటం, వాళ్ళ మధ్య చనువు మరీ పెరిగి తప్పుదోవ పట్టదు కదా అనిపిస్తోంది. ఇరుగు పొరుగు కూడా వాళ్ళ మధ్య కాస్త చనువు ఎక్కువే అన్న అభిప్రాయం వెలిబుచ్చారు. ఆవిడ ఎవరో ఏంటో పూర్తిగా తెలుసుకోకుండా ఇంట్లోకి పిలుచుకురావడం సరైన పని కాదు, ముందే జాగ్రత్తపడి ఉండాల్సిందే అని కూడా అన్నారు రేవతితో. ఆ మధ్య రేవతి సూర్యవంశీ పిల్లలతో సినిమాకి వెళ్ళినప్పుడు వాళ్ళిద్దరూ దొడ్లో నవ్వుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ అక్కడే ఫలహారం కూడా చేశారట. ఇలాంటి మాటలు వినలేక జయమ్మని ఇంట్లోంచి పంపించి వేస్తే బావుంటుంది అనిపిస్తోంది రేవతికి ఇప్పుడిప్పుడే. రేపేదైనా అనుకోని సంఘటన జరిగినా తనే తెలివి తక్కువగా ప్రవర్తించిందని అంటారు లోకులు. పిల్లల కోసమంటూ అప్పుడప్పుడు జయమ్మ రవిని రవలిని తీసుకుని పార్కుకి వెళ్తోంది. సీతారామయ్య గారు రోజూ పార్కుకు వెళ్తూనే ఉంటారు స్నేహితులతో కాలక్షేపం చేయటం కోసం. కొంతమంది కలిసి వృద్ధ సంఘం పెట్టుకున్నారు. దాంట్లో భాగంగా అప్పుడప్పుడు అనాథాశ్రమాలకి వెళ్లి అందరి ఇళ్లల్లోంచి సేకరించిన పాత బట్టలు, పుస్తకాలు, పెన్సిళ్లు, మ్యాగజైన్స్ అక్కడ పిల్లలకి ఇస్తూ ఉంటారు. అలాగే ఆడవాళ్లు బట్టలు, గిన్నెలు, చెంబులు, ఇంకేమైనా పాత సామాన్లు ఉంటే నారానికేతన్ లాంటి సంస్థలకి అందజేస్తూ ఉంటారు. సీతారామయ్య గారు వృద్ధ సంఘంలో చాలా యాక్టివ్గా ఉంటారు. దానికోసమే రోజూ పార్కులో కలుసుకుని తమ ప్రణాళికల గురించి చర్చిస్తూ ఉంటారు. ఈ మధ్య వృద్ధ సంఘం వాళ్లు వెళ్లిపోయాక జయమ్మతో కాసేపు కబుర్లు చెప్పుకొని ఇద్దరూ పిల్లల్ని తీసుకుని వస్తున్నారు. అలా వచ్చేవాళ్లను చూస్తే ఎవరికైనా పిల్లల మామ తాతయ్య అని అనిపిస్తుంది. సూర్యవంశీతో అంటే పితూరులు చెప్పకు అంటూ చిరాకు పడ్డాడు రేవతి మీద. రోజులు నెలలు గడిచి దాదాపు ఒక సంవత్సరం అయింది జయమ్మ వచ్చి. ఎల్లుండి మా అత్తగారి తద్దినం, కాస్త తడిబట్ట కట్టుకుని చెయ్యాలి రేవతి అంది. తద్దినమా? జయమ్మ మొహం వివర్ణమైంది.
ఓ, ఎల్లుండి ఆషాఢమాసం సప్తమి కదూ, బ్రాహ్మణులకి చెప్పలేదు కదమ్మా. పోనీ ఈసారి నేను మఠంలో పెట్టించేస్తాలే, పిల్లలకి పరీక్ష అవుతున్నాయి కూడా, అక్కడే ఉన్న సీతారామయ్య గారు అన్నారు. రేవతి మామగారి వంక విచిత్రంగా చూసింది. ఇది వరకెప్పుడు ఇలా మాట్లాడలేదు. అప్పుడు మాత్రం ఎన్నిసార్లు పరీక్షలు వేరే ఇబ్బందులు రాలేదు. నిన్న సాయంత్రం బాపన్న శాస్త్రిగారు వచ్చి ఎల్లుండి వస్తామని చెప్పి వెళ్లారు. నిన్న సాయంత్రం మీరు పార్కు నుంచి చాలా ఆలస్యంగా వచ్చారు, చెప్పడం మర్చిపోయాను. జయమ్మ తడిబట్ట కట్టుకుని వంటంతా చేసింది తద్దినం రోజు. సూర్యవంశి భక్తిగా తల్లికి తద్దినం పెట్టాడు ప్రతి ఏడాదిలాగే. తద్దినమైన మర్నాడు జయమ్మ మంచం మీద పడింది. తడిబట్ట కట్టుకోవడం చాలా పెద్ద వంట కావడం వల్లేమో 10 రోజులు మంచం దిగలేదు. రేవతికి ఆ 10 రోజులు ఆవిడ సేవ చేయవలసి వచ్చింది. టైంకి మందు, వేళవేళకి జీర్ణమయ్యే ఆహారం ఇవ్వటం, రేవతి పనిలో ఉంటే సీతారామయ్య గారు ఆవిడికి కావలసినవి అమర్చేవారు. జయమ్మ మరీ అంత ఆరోగ్యవంతురాలు కాదు. పనికి వెరవక చేస్తుంది కాని ఇలా మాటిమాటికి మంచం పడితే కష్టమే. ఈవిడ్ని మెల్లగా ఎలాగైనా మళ్లీ ఆశ్రమానికి పంపిస్తే బావుంటుంది అనిపిస్తోంది రేవతికి. నేను ఆశ్రమానికి వెళ్ళిపోతాను. ఓ నెల్లాళ్ల తర్వాత జయమ్మ డైనింగ్ టేబుల్ మీద వడ్డిస్తూ అంది. రేవతికి ఆవిడ మాటలు చెవుల్లో అమృతం కురిసినట్టుగా అనిపించాయి. రేవతి ఊరికెళ్తోంది కదా, వచ్చాక వెళ్దువుగాని సూర్యవంశీ అన్నాడు. సూర్యవంశీ మాటలు మరీ ఇంపుగా వినిపించాయి రేవతికి. మామగారు సూర్యవంశీ అడ్డు చెప్పకపోవడం చాలా రిలీఫ్గా ఉంది. రేపు రాత్రి నేను మా అన్నయ్య కొడుకు ఒడుగుకు వెళ్ళొస్తాను, వచ్చాక వెళ్ళండి. అయినా మీకిక్కడ ఏం లోటు చేశామని? లోటు చేశారని కాదు, అక్కడ పిల్లలు గుర్తుకొస్తున్నారు. వెళ్ళినా అప్పుడప్పుడు కనిపిస్తానుగా. సూర్యవంశీ కాని సీతారామయ్య గారు కాని ఆవిడ్ని వారించకపోవడం వల్ల నిశ్చితంగా ఉంది రేవతికి. నేను ఊరికి వెళ్తున్నాను, ఎంత వారంలో వచ్చేస్తాను, వచ్చాక వెళ్దురుగాని రేవతి అంది. రేవతి రాగానే ఈవిడికి ఉద్వాసన చెబితేనే మంచిది అనుకున్నాడు సూర్యవంశీ కూడా. రేవతి మామగారితో ఆవిడ కాస్త ఎక్కువగా చనువుగా ఉంటుంది అన్నది మొదట్లో చాడీలా కనిపించినా తర్వాత తర్వాత సూర్యవంశీకి కూడా వాళ్ళ మధ్య కేవలం ఒక ఊరి వాళ్లు, బాగా తెలిసిన వాళ్లు కాకుండా ఆత్మీయుల్లా కనిపించారు. ఓ అర్ధరాత్రి మంచినీళ్ళ కనలేచిన సూర్యవంశీకి తండ్రి అవుట్ హౌస్ ముందు జయమ్మతో గుసగుసగా మాట్లాడటం చూసినప్పటి నుంచి రేవతి మాటల్లో కాస్త నిజం ఉంది అన్న అభిప్రాయానికి వచ్చాడు సూర్యవంశీ. రేవతి తిరిగి రాగానే జయమ్మ గారిని పంపించేయాలి అనుకున్నాడు. రేవతిని రైలెక్కిస్తూ వస్తూ సూర్యం, హలో మనోజ్, నేను సూర్యని. ఏంటి నిన్న రేవతికి కనిపించావట బజార్లో, అర్జెంటుగా నన్ను కలవాలన్నావట.
కొంపతీసి పెళ్లి చేసుకోవటం లేదు కదా? సూర్యవంశీ పకపకా నవ్వుతూ అన్నాడు. సూర్య మనోజ్ చిన్ననాటి స్నేహితులు. సూర్య ఇంజనీర్ అయితే మనోజ్ లాయర్గా ప్రాక్టీస్ చేస్తున్నాడు. పిచ్చి జోకులు జోకక, నీ కొంప మునక్కుండా ఉండాలంటే అర్జెంటుగా రేపొచ్చి కనబడు. మళ్ళీ నేను ఊరెళ్తున్నాను, వారం ఉండను, అర్జెంట్, అర్థమైందా అన్నాడు. మనోజ్ మాటలు విస్మయం కలిగించాయి. అంత అర్జెంటుగా తనకి కీడు కలిగించే మ్యాటర్ ఏమై ఉంటుందో. రేపు పొద్దున్నే వెళ్ళి రావాలి, ఎలానూ ఆదివారమేగా అనుకుంటూ నిద్రపోయాడు సూర్యవంశీ. ఇంటి ముందు గుంపులుగా ఉన్న జనాన్ని చూసి కంగారు పడిపోయాడు సూర్య. అయ్యో, తండ్రికేమైందో? 3 గంటల ముందు వరకు బాగానే ఉన్నాడు. ఇంతలో ఆయన్ని ఒంటరిగా వదిలి వెళ్ళటం తనదే తప్పు. ఆందోళనతో లోపలికొచ్చిన సూర్యవంశీకి సీతారామయ్య గారు అరుగువారగా కూర్చుని ఉండటం కనిపించి కుదుటపడ్డాడు. పాపం, ఎక్కడ పుట్టిందో, ఎలా బతికిందో, ఆఖరికి ఇక్కడ పోయింది. సూర్య దృష్టి అప్పుడే పడింది సందులో పెట్టిన జయమ్మ శవం వైపు. అయ్యో, పొద్దున కాఫీ టిఫిన్ అన్నీ అమర్చింది, ఇంతలోనే ఏమైందో పాపం. పాపమేంటి, బాగా అయింది. మనోజ్ రేవతితో ఈవిడ్ని చూశాడు కాబట్టి అన్ని విషయాలు తెలిసాయి. ఎలా నంగనాచిలా ఉండేదో, ఎంత జాణ, గతం దాచి హాయిగా ఇంట్లో దూరిపోయింది. మనోజ్ని ఈవిడు గుర్తుపట్టింది కాబట్టే ఆశ్రమానికి వెళ్ళిపోతాను అంది. అమ్మో, ఎంత నాటకం! మున్సిపాలిటీ వాళ్ళకి కబురు చేస్తే వాళ్లే పట్టుకుపోతారు, ఆశ్రమం వాళ్ళకి కబురు పెడితే వాళ్లే చూసుకుంటారు. మన వృద్ధ సంఘం ఎంతో మంది అనాథలకి అంతిమ సంస్కారం చేస్తోంది. ఈవిడ సీతారామయ్య గారింట్లో ఉంది ఇన్నాళ్ళు, మనమే చేద్దాం. చలమయ్య కొరివి పెడతాడు. అనంతమూర్తి గారు అన్నారు. కాదు, సూర్య చేస్తాడు. సూర్యవంశీ తండ్రి వంక కళ్ళు పెద్దవిగా చేసుకుని చూశాడు. అవును, పెద్దావిడ. సూర్య చేస్తే కొడుకు చేసినట్టుగా ఉంటుంది. ఇన్నాళ్లు పాపం ఇంట్లో ఉండి అందరికీ సేవ చేసింది. అవునవును, అది మానవ ధర్మం కూడా. సీతారామయ్య గారు నిజంగా ధర్మమూర్తి. ఇంట్లో మనిషి పోయింది కదా, అలా వదిలేసి ఆయన కాదు. సీతారామయ్య గారిని ఆయన మిత్రులంతా పొగుడుతున్నారు. నాన్నా, మీతో కొంచెం మాట్లాడాలి, లోపలికొస్తారా? సూర్య నోరు పెగిల్చుకుంటూ అన్నాడు. నాన్నా, అదెవరో మీకు తెలీదు. ఆవిడికి నేను కొరువు పెట్టడం ఏమిటి? డబ్బిచ్చి చేయించేద్దాం, అంతేకాని చిచి, అలాంటి దానికి. సూర్య లోపలికొచ్చిన తండ్రితో చిన్నగా అన్నాడు. ఆవిడెవరో నీకు తెలుసా? సీతారామయ్య గారు నిర్వికారంగా అడిగారు. ఆ, మనోజ్ ఇవాళ చెప్పాడు కాబట్టి తెలిసింది. ఛీ, హత్య చేసి 14 ఏళ్లు జైలు శిక్ష అనుభవించిన ఆవిడ్ని మీరు తెలియక ఇంటికి తీసుకొచ్చారు. నాకు తెలుసురా ఆ సంగతి. ఆవిడ హంతకురాలని తెలిసి ఇంటికి తీసుకొచ్చారా? సూర్య నిర్ఘాంతపోయాడు.
మనోజ్ నుంచి చాలానే తెలుసుకున్నావు, కానీ తెలియంది ఇంకా ఎంతో ఉంది. అందుకే జయమ్మ అంతిమ సంస్కారం నిన్ను చేయమన్నది. ఛీ, అలాంటి హంతకురాలికి. సూర్య, ఆవిడ హంతకురాలే కాదు, నీ తల్లి కూడా. సూర్య బిగుసుకుపోయాడు. తండ్రి వైపు చూశాడు. సీతారామయ్య గారి మొహం నిర్వికారంగా ఉంది. ఆ మొహం ఏ భావము ప్రస్ఫుటం చేయటం లేదు. కాని ఆయన పచ్చి నిజం చెప్తున్నారన్నది మాత్రం అర్థమవుతుంది. నీకు 2 ఏళ్లు ఉన్నప్పుడు మీ అమ్మ విజయ సినిమాలో చేరాలన్న పిచ్చితో ఎదురింటి వాడితో మద్రాసు వెళ్లిపోయింది. అప్పటి నుంచి నేను ఊరు మార్చి మీ అమ్మ చచ్చిపోయిందని అందరికీ చెప్తూ ఒంటరిగా బ్రతుకుతున్నాను. మూర్తి తనని సినిమాల్లో చేర్చే కంటే తార్చి డబ్బు చేసుకోవాలి అనుకున్నాడని విజయ తెలుసుకొని అతన్ని చంపి జైలుకెళ్ళింది. మొన్న మధ్య ఆశ్రమంలో చూసే వరకు ఆ సంగతులేవీ నాకు తెలియదు. ఆరోగ్యం పాడై చావుకి చేరువలో ఉంది. ఆఖరి రోజులు ప్రశాంతంగా గడుపుతుందని ఇంటికి తీసుకొచ్చాను. ఎంతో మందికి ఎన్నో రకాలుగా సహాయం చేస్తాం. ఎంత కాదనుకున్నా ఈ మనిషి నీ తల్లి. అంతిమ సంస్కారం చేసి నీ కర్తవ్యం నువ్వు నెరవేర్చు. సీతారామయ్య గారు ఒక కర్మయోగిలా కనిపించారు ఆ క్షణాన సూర్యానికి. ఇరుగు పొరుగు తండ్రి కొడుకుల్ని మెచ్చుకున్నారు. వంట మనిషి అని ఏదో బయటికి ఈడ్చి పడేయకుండా చక్కగా అంతిమ సంస్కారం జరిపించారు అని. సీతారామయ్య గారు నిజంగా ఉన్నత హృదయుడు, సంస్కారి అని అందరూ పొగిడారు. 10 రోజుల తర్వాత వచ్చిన రేవతి జరిగింది విని ఆశ్చర్యపోయింది. మంచి పనే చేశారు. పోన్లేండి, మన పంచన చేరింది. అనాథ సంస్కారం పుణ్యకార్యం అంది. అంతే తప్ప స్వయంగా చేతులతో తద్దినం వంట చేసి తన తద్దినం తనే చూసిన దౌర్భాగ్యురాలు జయమ్మ తన అత్తగారు అన్న సంగతి రేవతికి ఎప్పటికీ తెలియదు. కనీసం ఊహించను కూడా ఊహించలేదు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.